భగవద్బంధులారా, మనకి కొన్ని కొన్ని పద్ధతుల్లో పూజలు చేయాలన్నా హోమాలు చేయాలన్నా ఇలాంటి వాటిలో చాలా కష్టమైన విధానాలు ఉంటాయి. మనకి తెలియకుండానే మనము నిత్యము ఆరాధించే దేవతల్లో, నిత్యము చదువుకునే నామల్లో ఒక అద్భుతమైన శక్తి ఉన్న నామములు కొన్ని ఉన్నాయి. కానీ ఆ విశేషం మనకి తెలియదు. అలాంటి వాటిల్లో ఒక చిన్న విశేషం ఇప్పుడు చూద్దాం. లక్ష్మీ శబ్దం ఉంది. లక్ష్మీ శబ్దం వినగానే మనకేదో ధనము, బాగా డబ్బులు రావడం ఇది అనుకుంటాం. కానీ లక్ష్మీ శబ్దానికి అర్థం ఏమిటంటే లక్ష్మ కారయతి, ఇది ఫలానా అని గుర్తు పట్టేలా చేసేది. అంటే వ్యక్తిత్వం కావచ్చు, అధికారం కావచ్చు, హోదా కావచ్చు, పదవి కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈ లక్ష్మీ పదంలో విశేషం ఏమిటో తెలుసునా? ఓం లక్ష్మీ నమః. ఎన్ని అక్షరాలనే చూడండి ఒకసారి. ఓం లక్ష్మీ నమః అంటే ఐదే అక్షరాలు ఉన్నాయి. పంచాక్షరి అంటారు దీన్ని. Lakshmi Tantram చెప్పింది. ఓం లక్ష్మీ నమః అని శ్రద్ధగా పెద్దలైన వారు రోజూ తప్పనిసరిగా క్రమం తప్పకుండా శుచిగా ఉండి నూట ఎనిమిది సార్లు జపం చెయ్యండి. జపమే పైకన్నా మంచిదే. అక్కడ అమ్మవారికి ఆరాధన శక్తి ఉన్నంత వరకు చెయ్యండి, ధనప్రాప్తి కలుగుతుంది. లేదు ఇంటిలో ఎదుగుతున్న పిల్లల చేత ఓం లక్ష్మీ నమః అన్నది ఏడు సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, ఇరవై ఏడు సార్లు కానీ ఉచ్చరింప చేయించండి. తద్వారా వాళ్ళకి లక్ష్మ కారయతి అంటే వాళ్ళు ఏ ఏ రంగములలో నిలబడగలుగుతున్నారో ఆ తత్వాన్ని వాళ్ళకి అందిస్తుంది, విద్య ప్రసాదిస్తుంది. విద్య కూడా వాళ్ళకి విద్యే ధనము. విద్య నిగూఢమగు గుప్త గుప్త ధనం అంటారు. అందుకని అలాంటి ధనం వాళ్ళకి లభిస్తుంది. ఇదిగో మనకి నిత్యము తెలుసున్న పదములలోంచే అందమైన పదాలు, చక్కటి ఫలితాలనిచ్చేది. ఒక చిన్న విత్తనము మహావృక్షముగా ఎదిగినట్టుగా చిన్న పదమే అంతటి ఫలితాన్ని ఇచ్చేవి క్రమక్రమంగా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. చిన్న చిన్న పదములు, మంత్రాలు, మంచి మాటలు మీరు పోగొట్టుకోకుండా ఉండాలంటే తప్పనిసరిగా మా ఛానల్కి మీరు భాగస్వాములు కండి, సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా మంచి ఫలితాలు పొందండి. నమస్కారం.